అందరికీ నమస్కారం. శ్రీరామ్ కుటుంబ సభ్యులు నోముకున్న సంక్రాంతి నోములు. శ్రీరామ్ నాగమణి గారు ఈ సంవత్సరం సంక్రాంతికి అఖండ సౌభాగ్యవతి నోము నోముకున్నారు. దానికి సంబంధించిన ఫుల్ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. ఇది వచ్చేసి నాగమణి గారి కోడలైన శ్రీరామ్ వనజ ఇంకా చిన్న కోడలు శ్రవంతి నోముకున్న సంక్రాంతి నోములు. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే వాళ్ళు ఏమేం నోములు పెట్టుకున్నారు, ఎలా నోముకున్నారు అనే దానికి సంబంధించిన విషయాలన్నీ వివరంగా వివరిస్తాను. ఫ్రెండ్స్, వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వనజ గారు నోముకున్న నోములు వచ్చేసి కృష్ణ కడవల నోము, అధిక మాసం నోము. ఈ అధిక మాసం నోములో ముప్పై మూడు రకాలు పూసలవి ముప్పై మూడు పెట్టారు. ఇంకా పంచారామాల నోము, పుష్కరవత్తుల నోము, శవంతి నోము, గుడి నిండా దీపాలు, గుడిలో రత్నాల నోము, గొల్లబామల నోము, ఇంకా సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన చేసుకునే నోము కథలలో భాగంగా ఈ సంవత్సరం గండాల గౌరీ నోము ఉద్యాపన కూడా చేసుకున్నారట. ఇక వీటితో పాటు ఎప్పుడు నోముకునే నానబియ్యం, నల్ల పూసలు, ఐదో పటువ, నువ్వులుండలు, గౌరమ్మ ఇవన్నీ కూడా పెట్టి నోముకున్నారు. ఇంకా సత్యనారాయణ స్వామి కథపీటల నోము కూడా పెట్టుకున్నారు. ఈ కథపీటల నోము వచ్చేసి పదమూడు పీటలు తీసుకొని వాటికి చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టారు. మామిడి తోరణాలు కూడా కట్టారు. ఇంకా వాటికి ముందు రెండు పీటలు వేశారు. ఇంకా రెండు మాణిక్యాలు, కలుషము, సత్యనారాయణ స్వామి విగ్రహము, పంచపాత్ర, పంచపాళి, పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధపు, ఇంకా గంట, అగరబత్తీల స్టాండు, ఇంకా ప్రసాదానికి ఓ గిన్నె, ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టి అలాంటివి మొత్తం పదమూడు సెట్లు అరేంజ్ చేశారు. ఇలా సత్యనారాయణ స్వామి పీటల నోము పెట్టి గౌరమ్మను పెట్టి నోముకున్నారు. ఇక పుష్కర ఒత్తుల నోముకొచ్చేసి వాళ్ళ అత్తయ్య గారే చేశారట. ఈ విధంగా పుష్కర ఒత్తులు, ఇంకా దీపప్రమిద ఒత్తి ఒక్కొక్క దాంట్లో పెట్టి ఈ విధంగా సపరేట్గా ప్యాక్ చేసి అలాంటివి పదమూడు సెట్లు పెట్టుకొని నోముకున్నారు. ఇలా అన్ని నోములు అరేంజ్ చేసిన తర్వాత అన్ని నోముల పైన సపరేట్గా గౌరమ్మలను పెట్టారు. ఇంకా కొంగుకు పదమూడు బొట్లు పెట్టుకున్నారు. ఈ నోములన్నింటిపైన కొంగు వచ్చే విధంగా ఈ విధంగా కప్పి కొంగు కప్పి నోముకుంటారు. ఈ కొంగు కప్పడం కూడా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా నోముకుంటారండి. ఈ విధంగా వనజగారు పెట్టుకున్న నోములన్నీ కొంగు కప్పి ఈ విధంగా నోముకున్నారు. తర్వాత వాళ్ళ తోటి కోడలైన శ్రవంతి గారు నోముకునే నోములు. ఆ నోములు వచ్చేసి ఐదవ పటువ, పసుపు, కుంకుమ, నానబియ్యం, నల్లపూసలు, ఇంకా పుట్నాలుండలు ఇవన్నీ కూడా ఈ విధంగా పెట్టారు. వీటితో పాటు కృష్ణ కడవలు, పంచారామాల నోము, శవంతి నోము, గుడిలో రత్నాలు, గుడి నిండా దీపాల నోము, ఇంకా పరుసుల నోము, ఇలా చాలా రకాల నోములు పెట్టుకొని నోముకున్నారు. తను నోముకునే నోములన్నీ కూడా ఈ విధంగా అరేంజ్ చేసుకొని అన్నిటిపైన గౌరమ్మలను పెట్టి పూలు పెట్టి కొంగు కప్పి నోముకున్నారు. ఇంట్లో ఎంతమంది కోడళ్ళుంటే అంతమందికి కూడా సపరేట్గా ఐదో పటువ పసుపు కుంకుమ పెట్టి ఈ విధంగా గౌరమ్మలు సపరేట్ సపరేట్గా పెట్టుకొని కొంగుకు పదమూడు బొట్లు పెట్టుకొని నోములన్నింటిపైన వచ్చే విధంగా కొంగు కప్పి నోముకుంటారు.
ఇక ఈ నోము వచ్చేసి శవంతి నోము. శవంతి నోముకని ఒక ప్లేట్ తీసుకున్నారు. అందులో పసుపు, కుంకుమ, బుక్క, గులాలు, రెండు బ్లౌజ్ పీసులు, కుడుకలు, గాజులు ఇవన్నీ పెట్టి గౌరమ్మను పెట్టుకొని కొంగు కప్పి నోముకుంటారు. ఈ నోము వదినే మరదళ్ళు వరసైన వాళ్ళు మాత్రమే నోముకుంటారట. ఎదురెదురుగా ఈ విధంగా కూర్చొని గౌరమ్మను పెట్టుకొని కొంగు కప్పి నోముకుంటారు. ఇలా నోముకున్న తర్వాత ఎదురెదురుగా కూర్చున్న వాళ్ళు ఒకరికొకరు బొట్టు పెట్టుకుంటారు. తర్వాత బుక్క, గులాలు, ఇంకా పత్తి గింజలు అన్నీ ఒకరిపైన ఒకరు చల్లుకుంటారట. చల్లుకున్న తర్వాత అత్తరు కూడా పెట్టారు. ఈ విధంగా పెట్టి బొట్టు పెట్టి బ్లౌజ్ పీసులు ఇచ్చారు. వీటితో పాటు గాజులు, కుడకలు ఇవన్నీ కూడా ఒళ్ళో పెట్టారు. ఈ విధంగా ఇంట్లో ఈ నోములన్నీ పూర్తి చేసుకున్న తర్వాత గుడికి వెళ్ళి గుడిలో రత్నాలు, గుడి నిండా దీపాల నోము అని నోముకున్నారు. ఇలా పదమూడు దీపాలను ప్లేట్లో పెట్టి జొన్నలను పదమూడు ప్యాకెట్లుగా ప్యాక్ చేసి అందులో గౌరమ్మను పెట్టి అందరూ కొంగు కప్పి నోముకున్నారు. ఇలా గుడిలో కూడా ఈ విధంగా జంటగా అందరూ కలిసి ఈ నోము నోముకున్నారు. నోములు నోముకోవడమే కాదండి, నోములు కూడా అందరికీ ఈ విధంగా పంచారు. బంధువులకు, స్నేహితులకు అందరికీ కూడా నోముకున్న నోములన్నీ పంచాలి. ఒక నోము మనం ఉంచుకొని ఒకటి బ్రాహ్మణులకు ఇచ్చి మిగతావన్నీ పంచుతారు. ఫ్రెండ్స్ చూశారు కదా శ్రీరామ్ కుటుంబ సభ్యులు నోముకున్న సంక్రాంతి నోములు. మీరైతే ఈ విధంగా నోముకున్నారు, ఏమేం పెట్టారు, ఎలా నోముకున్నారు అనేది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.